ఈరోజు తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ వారి ఆదేశాల మేరకు మన మేజర్ ధ్యాన్‌చంద్ పుట్టినరోజు సందర్భంగా సుల్తానాబాదు జీజీఎస్సీ కళాశాల మైదానంలో ఘనంగా పుట్టిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మేజర్ ధ్యాన్‌చంద్ గారు 1905 ఆగస్టు 29న జన్మించారు భోపాల్లో. వారు వృత్తిరీత్యా ఒక మిలిటరీ మ్యాన్. ఆ మిలిటరీ మ్యాన్ ఇతను మన భారతదేశంలోనే ఒక లెజెండ్గా, హాకీ లెజెండ్గా పేరొందిన వ్యక్తి. ఈ వ్యక్తి 1928, 1932, 1936 ఒలింపిక్స్లో మనకు గోల్డ్ మెడల్ తీసుకొచ్చి, వరుసగా మూడు మెడల్ తీసుకొచ్చిన మన భారతదేశానికి ఈ పెద్ద ఆణిముత్యం మన మేజర్ ధ్యాన్‌చంద్. ఇతని యొక్క బర్త్డే సందర్భంగా మన భారతదేశం యావత్తు ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. దీనికి గాను ఈ క్రీడల్లో ప్రతి వ్యక్తి క్రీడల్లో ఇతన్ని స్ఫూర్తిగా తీసుకొని, ఎవరైతే మహనీయులు వివిధ రంగాల కృషి చేసిరో వారి యొక్క స్ఫూర్తి తీసుకొని మనము ప్రతి ఒక్కరూ క్రీడల్లో పాల్గొనాలని, ఈ ప్రతి విద్యార్థి ఏదో ఒక దశలో, అంటే ఏదో ఒక క్రీడలో పాల్గొని ఈ భారతదేశానికి మనము పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని మనం ఆశిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పాత్రికేయ మిత్రులందరికీ, అలాగే వివిధ ప్రముఖులకు అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.
Sultanabad ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఖేలో ఇండియా మరియు స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ధ్యాన్‌చంద్ జన్మదినానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డివైఎస్ఓ సురేష్ గారికి స్వాగతం చెప్తూ, మరి సుల్తానాబాదు జిల్లాలోనే కాక తెలంగాణలోనే ఒక గుర్తింపు పొందినటువంటి గ్రామం. ఈ గ్రామం నుండి అంతర్జాతీయ క్రీడాకారులు, జాతీయ క్రీడాకారులు, ఇక్కడి నుంచి వెళ్ళి వ్యాయామ ఉపాధ్యాయులు ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని రాబో తరం మరి క్రీడల్లో ముందుండాలని, చదువులతో పాటు క్రీడల్లో ముందుండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మరి ఈ కొత్తగా ఎవరైతే క్రీడల్లో ఎంట్రీ అవుతున్నారో వారికి ప్రోత్సాహంగా మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి మేము కోరుకుంటూ మీ అందరికీ ధ్యాన్‌చంద్ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.